Hi friends, welcome to our channel Lakshmi kitchen. ఈరోజు మన ఛానల్లో స్వచ్ఛమైన గేదె పాలతో జున్ను. ఇప్పుడు ఈ జనరేషన్లో అయితే జున్ను పాలు దొరకడం చాలా కష్టమండి. ఇప్పుడు ఈ జున్ను ఎలా వండాలో చేసి చూపిస్తాను. ముందుగా కళాయి తీసుకుని పెద్ద కాయలో మామూలు పాలండి, చిన్న కాయలో జున్ను పాలండి, ఈ రెండు మిక్స్ చేసుకోవాలి. ఒక స్పూన్ లాలిక్కాయ పొడి, ఒక స్పూన్ మిరియాల పొడి, మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను 3/4 కిలో బెల్లం తీసుకున్నానండి. మెత్తగా మిక్సీలో పట్టించుకున్నాను. మొత్తం పాలలో వేసి మన తీపి ఎంత కావాలో అంత చూసుకుని వేసుకోవాలి. తీపి ఎక్కువ తినేవాళ్ళు తీపి ఎక్కువ వేసుకుంటారండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకుంటారు. చూసుకుని సరిపడగా కలుపుకోవాలి. శుభ్రంగా చేతితో మిక్స్ చేసుకోవాలండి, గరిటెలతో అయితే కలవదు. మనం ఇప్పుడు ఏ గిన్నెల్లో వండుకున్నామో గిన్నెల్లో పోసుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి 3/4 లీటర్ నీళ్ళు వేసుకోవాలి. ఆ కళాయిలో గిన్నె పెట్టి ప్లేట్ మూత వేసుకోవాలి. పైన మూత పెట్టి ఆవిరి మీద ఉడికించుకోవాలి. 15-20 నిమిషాలు ఉడికించుకోవాలి. మూత తీసి చూస్తే ఇలా ఉడుకుంటుందండి. స్వచ్ఛమైన జున్ను పాలతో తయారు చేసుకున్న జున్ను టేస్ట్ దేనికి రాదండి. పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన జున్ను అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.